మొత్తానికి హైదరాబాద్ వదిలేసి ఊరైతే వచ్చేసామండి సంక్రాంతి పండుగకి. మరి సంక్రాంతి పండుగ అంటే ఎలా ఉంటుందో తెలుసు కదా మీకు. ముందుగా ఈ ఊరు ఎక్కడో కానీ చూడండి, మీకు ఆల్రెడీ తెలిసే ఉండొచ్చు ఊరెక్కడో. ఈ ఊరు ఎక్కడో తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. కామెంట్ చేసి వెళ్ళండి.
ఆ అమ్మాయి అలాగే ఉంటుంది కానండి, ఇది మన Palakollu అండి. మన Palakollu నుంచి నరసాపురం వెళ్ళే రోడ్డు చూసారు ఎంత బాగుందో. ఏ ఊరు ఏ ఊరు కనుక కనుక్కున్న వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇది అందరికీ తెలిసిందే. ఇది మన Palakollu నుంచి నరసాపురం వెళ్ళే రోడ్డు అండి. అటు ఇటు చెట్లు, రైట్ సైడ్ కాలువ ఉంటుందండి, చాలా బాగుంటుంది. అది ఎప్పుడైనా మీరు వెస్ట్ గోదావరి వస్తే మాత్రం ఈ రూట్ మాత్రం తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. లెఫ్ట్ సైడ్ చూసారా అన్ని నాటుకోళ్ళు, టిఫిన్ సెంటర్లు, పళ్ళు అన్నీ ఉంటాయి. అయ్ మరి చూస్తే మాత్రం ఈ రోడ్డు మాత్రం వదలకండి. వచ్చి ఫోటోషూట్కి వాటికి కూడా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా చూడాల్సిన ప్లేస్ అండి ఇది. రైట్ సైడ్ నుంచి వస్తే పూలపల్లి నుంచి ఊళ్ళో Palakollu వెళ్ళకుండా అది రైట్ సైడ్ వచ్చేస్తుంది చూసే లారీ, అది మన బైపాస్ అనమాట. బైపాస్ ఇక్కడ కలిసి అయ్యప్ప స్వామి టెంపుల్ అంటారు, అయ్యప్ప స్వామి టెంపుల్ సెంటర్ అనమాట. ఇది చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా. అయ్యో బాబు ఏంటంటే ఫోటోషూట్ జరిగిపోతుందండి బాబు, ఇక్కడ జరిగిపోతుందన్న ఇప్పుడే ఏమైనా మాట్లాడుకున్నాం కదా నేను ఫోటోషూట్. అయ్యో బాబోయ్ అమ్మ బాబోయ్, ఇది మేము మనం చూడలేదండి ఫోటోషూట్. ఇలాంటిది ఒక షూట్ ఏంటండి ఈ సంక్రాంతి టైంలో మరి బోల్డ్ షూట్లు జరుగుతుంటాయి రోడ్డు రోడ్డున సందు సందున మొత్తం. అంత అందమైన ఏరియా మరి. చూడండి ఈ షూట్ ఎలా జరుగుతుంది రోడ్డు పైన, బాగుంటుంది మరి. ఇలాంటి బోల్డ్ చూడవచ్చు షూట్స్. చూసారా ఈ రోడ్డు చూడండి, అటు ఇటు రోడ్డు మధ్యలో రాడి వెళ్తుంది. మనం ఈ రోడ్లో మరి బండి మీద వెళ్తుంటే, కారులో వెళ్తుంటే, బస్సులో వెళ్తుంటే ఎలా వెళ్ళినా కూడా ఆనందం మన సొంతం అండి. ఇది Palakollu నుంచి నరసాపురం వెళ్ళే రూటు భలే బాగుంటుంది. మధ్యలో మేము వెళ్ళాల్సింది Razole అండి. Razole వెళ్ళేటప్పుడు ఇదంతా వెస్ట్ కింద వస్తుందండి. Razole మన గోదావరి ఉంటుంది కానీ చించినాడు గోదావరి. మరి వెళ్ళే ఎక్కి బ్రిడ్జ్ ఎక్కేంత వరకు పశ్చిమ గోదావరి అండి. బ్రిడ్జ్ దిగిన తర్వాత తూర్పు గోదావరి స్టార్ట్ అవుతుందండి. ఏదైనా మన గోదావరి కదండి, రెండు రెండు కళ్ళు లాంటివి. ఉంటానండి మరి. మరి.